ఈ నెల పదకొండవ తేదీ శుక్రవారం వెలగపూడి సచివాలయం వద్దకు ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు రానున్నారు. రిపోర్ట్. ఈ నెల పదకొండవ తేదీ శుక్రవారం తుళ్లూరు మండలం వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం సమీపంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ఓ కార్యక్రమంను ఏర్పాటు చేశారు. ఇందులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో అందుకు సంబంధించి ఏర్పాట్లను బుధవారం ఉదయం కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్ ఎస్ నాగలక్ష్మి పరిశీలించారు. ఈ కార్యక్రమానికి సంబంధించి సభాస్థలి ఏర్పాట్లు, బారికేటింగ్, వాహనాల పార్కింగ్, సీటింగ్, త్రాగునీరు, పారిశుద్ధ్య పనులు తదితర నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో చర్చించి సూచనలు జారీ చేశారు. ఇంకా వివిధ విభాగాల శాఖల అధికారులు కూడా పాల్గొన్నారు.